అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నామండి. సూపర్ ఐటమ్ ఇది. ఒక్కసారి కొంచెం వినండి, నేను ఎందుకు చెప్తున్నాను. పిచ్చి పిచ్చి క్లాతులు తీసుకోమాకండి. కాటన్ అంటే ప్యూర్ కాటన్ ఉండాలా, మంచి హెవీ క్వాలిటీ ఉండాలా. ఒకసారి మన దగ్గర క్వాలిటీ చూసుకోండి. ఆన్లైన్లో చాలా నేను వీడియోస్ చూస్తున్నాను, చాలా చెత్త క్వాలిటీ ఇస్తున్నారు. ఇది మన దగ్గర ఓన్లీ బ్రాండెడ్ జేఎండి బ్రాండ్ నుంచి వస్తుందండి. మీకు మీకు బ్రాండ్ చూపిస్తాను, అన్నీ చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇది మీరు ఆన్లైన్ సెర్చ్ చేసినా కూడా వస్తుంది. జేఎండి బ్రాండ్, ఒరిజినల్ బ్రాండ్ అండి. M to double X L size. వీటి క్యాట్లాగ్ మోడల్స్ అన్నీ వస్తాయి. అన్ని త్రీ పీస్ సెట్స్ అండి. ఇదిగో చూడండి, మీకు క్యాట్లాగ్ కూడా ఇదిగోండి, జేఎండి బ్రాండ్ చూసారా? జేఎండి బ్రాండ్ వస్తుంది మీకు. సూపర్గా ఉంటుంది. ఓన్లీ బ్రాండ్ అండి. తక్కువ రకాల క్వాలిటీ కొనమాకండి. కాటన్ చాలా ఎలర్జీ వస్తుంది మీకు. వచ్చేసి ప్యూర్ ఒరిజినల్ కాటన్ అండి. ఇది ఒరిజినల్ కాటన్ వస్తుంది. చున్నీ, టాప్, ప్యాంట్ టోటల్ మీకు కాటన్తో వస్తుంది మీకు. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇగో చూడండి, ఎలాస్టిక్ కూడా సూపర్ ఉంటుంది. M to double X L size, M L X L double X L. ఇది ఒకసారి చూడండి, మీకు లెంత్ కూడా చాలా చాలా షార్ట్ వస్తున్నాయి. కానీ మన దగ్గర లెంత్ చూడండి, మీకు ఎంత లెంత్ వస్తుంది. మీకు ఫిఫ్టీ ఫోర్ నుంచి ఫిఫ్టీ సిక్స్ లెంత్ వస్తుందండి. ఫుల్ గేర్ అంబరిల్లా వస్తుంది. కాలర్ నెక్ అండి. చూసారా, మీకు వీ నెక్ స్టైల్లోనే విత్ కాలర్ వస్తుంది, నెక్ స్టైల్ వస్తుంది. ఇలాంటి ఐటమ్ అంతా దొరికే చోటు ఒకే ఒక్క చోటు అండి, అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number forty ఫైవ్లో మీకు త్రీ పీస్ సెట్ వచ్చేసి కేవలం కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలేనండి. ప్లస్ మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. మళ్ళీ ఇందులో ఎటువంటి షిప్పింగ్ కూడా మీరు పే- పే చేయాల్సిన పని లేదండి. కంపెనీ వాడే మనం ప్రొవైడ్ చేశాడు. ఇగో చున్నీ చూడండి, ఒరిజినల్ కాటన్ చున్నీ మీకు. ప్యూర్ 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 కాటన్ చున్నీ వస్తుంది మీకు. ఇగో చూసారా, మీకు ఇంత హెవీ కాటన్ చున్నీ వస్తుంది. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఫుల్ గేరా అంబర్లాతో వస్తుంది. M to double X L, M L X L double X L, four sizes అవైలబుల్గా ఉన్నాయి మీకు. లేస్ కూడా చూడండి, నెక్ దగ్గర లేస్ వస్తుంది మీకు. డిఫరెంట్ లేస్ వస్తుంది. M to double X L size, M L X L double X L, నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. వెంటనే బుక్ చేసుకోండి. ఏ టాప్ తీసుకున్నా, సింగిల్ టాప్ తీసుకున్నా కానీ మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. మంచి ash colour and light navy blue colour mixing కలర్తో వచ్చిందండి. ఇదిగో మధ్యలో అంతా మీకు ఇట్లా స్టోన్ ఉంటుంది. మీకు మధ్య మధ్యలో మంచి హ్యాండ్ వర్క్ స్టోన్ ఇచ్చాడు. ప్యూర్ కాటన్ వస్తుంది. ఇగో సైడ్ చూడండి, మీకు లేస్ ఇచ్చాడు కట్టుకోవడానికి. ఒరిజినల్ కాటన్ అండి. ప్యూర్ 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 కాటన్ వస్తుంది మీకు. చాలా బాగుంది మోడల్ వచ్చేసి. ఇగో చూడండి, డిజైన్ కూడా చూసారు కదా, మీకు మంచి కలంకారీ స్టైల్ డిజైన్ వస్తుంది. ఇగో ప్యాంట్, ఇదే ప్యాంట్ డిజైన్ మీకు సేమ్ ఇక్కడ ఇస్తాడు. ఇందాక చూపించినట్టు ఇక్కడ హ్యాండ్స్ కూడా ఇస్తాడు, విత్ లేస్ ఇస్తాడండి. చూడండి, ప్యాంట్ అయితే ఫుల్ గ్యారంటీ ప్యాంట్ వస్తుంది. కంఫర్ట్ సైజ్ వస్తుంది. చూసుకోండి, జేఎండి బ్రాండ్ నుంచి మీకు ప్రతిదీ సేమ్ అదే బ్రాండ్ వస్తుంది మీకు. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇది చూసుకోండి, చున్నీ కూడా మీకు డిఫరెంట్ చున్నీ వస్తుంది. ఇదిగోండి చున్నీ చూసారు కదా, మీకు ఎంత హెవీ చున్నీ వస్తుంది. ప్యాంటు టాప్కి మిక్స్ అయ్యేటట్టు వస్తుంది చూడండి మీకు చున్నీ. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మంచి క్వాలిటీతో వస్తుంది. ఫుల్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
చున్నీ చూడండి మీకు చున్నీ కూడా సేమ్ డిజైన్ ఇలాంటి డిజైన్తో వస్తుంది మీకు సూపర్గా ఉంటుంది డిజైన్ వచ్చేసి మీకు చూసారు కదా డిజైన్ ఎలా ఉందో హెవీ చున్నీ అండి మంచి చున్నీ వస్తుంది టాప్ ప్యాంట్ చున్నీ ఇట్లా సెట్ వస్తుంది మీకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా మంచి కంఫర్ట్ సైజ్ హ్యాండ్స్తో వస్తుంది మంచి లాంగ్ అంబ్రెల్లా అండి మీకు ఫుల్ కంఫర్ట్ లాంగ్ అంబ్రెల్లాతో వస్తుంది కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీగా ఉంటుంది ఇది వచ్చేసి మనకి మంచి లైట్ కలర్ బ్లూ అండి నెక్ దగ్గర చూడండి డిజైన్ ఈ డిజైన్ మీకు వచ్చేసి ఇదిగోండి హ్యాండ్స్కి వస్తుంది ప్లస్ విత్ ప్యాంట్కి వస్తుంది సూపర్గా ఉంటుంది లేస్ వర్క్ వచ్చేసి మీకు చాలా చాలా బాగుంటుందండి ఇది వచ్చేసి మీకు double XL size forty eight four వస్తుంది ఫార్టీ టూ నుంచి ఫార్టీ ఫోర్ వస్తుందండి ఇందులో మనకి M to double XL size ఉంది ఇగో ప్యాంట్ కూడా చూడండి ఎంత బాగుందో ఫుల్ ప్యాంట్ అండి ఇది వచ్చేసి మీకు ఫుల్ సైజ్ వస్తుంది మీకు డబుల్ ఎక్స్ఎల్ అండి డబుల్ ఎక్స్ఎల్ అంటే డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది మీకు ప్యూర్ గ్యారంటీ క్లాత్లో విత్ కాటన్ ప్యూర్ కాటన్ కావాలి అనుకుంటే ఈ సమ్మర్కి మాత్రం ఎండలు బాగా మండిపోతున్నాయి కదా ఎవ్వరు మిస్ చేసుకోమాకండి సూపర్ ఉంది ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజులో మీకు ఎక్సలెంట్ కాటన్ అండి ప్యూర్ కాటన్ వస్తుంది మీకు ఒకసారి చున్నీ చూడండి కాటన్ చున్నీ ప్యూర్ కాటన్ చున్నీ చున్నీ కూడా మీకు డిజిటల్ ప్రింట్ వస్తుందండి సూపర్ ప్రింట్ ఈ ప్రింట్ వేయటానికి మీకు ఆరేయటానికి చాలా చాలా టైం పడుతుంది మీకు అంత మంచి చున్నీ వస్తుంది ఇదిగో చూడండి మీకు చున్నీ ఎంత బాగుందో మీకు సూపర్గా ఉంటుంది చున్నీ వచ్చేసి మీకు చూసారు కదా ఇవ్వండి టూ మీటర్స్ చున్నీ వస్తుంది మీకు ఇంత హెవీ నెక్తో వస్తుంది చూసారు కదా నెక్ ఎలా ఉంది డిజైన్ ఎలా ఉంది మీకు కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు లెంత్ కూడా ఫుల్ లెంత్ వస్తుందండి షార్ట్ లెంత్ రాదు మీకు మంచి ఫుల్ లెంత్ వస్తుంది మీకు కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు టాప్ ప్యాంటు చున్నీ వస్తుంది ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ రెడీగా ఉన్న M L XL double XL fast ఫాస్ట్గా బుక్ చేసుకోండి మంచి కృష్ణ బ్లూ కలర్ అండి మంచి బ్లూ కలర్ ఇక్కడ కూడా మీకు వర్క్ ఉంది చూడండి చూసారు కదా మీకు తీగ work hand work hand work అండి చాలా కష్టం ఇలాంటి వర్క్లు చేయాలంటే మీకు కొంచెం గ్లేజింగ్ కోసం ఇస్తాడు చూసారు కదా కలర్ కాంబినేషన్ ఎలా ఉంది మీకు ప్యూర్ కాటన్ కావాలి సమ్మర్ కావాలని వాళ్ళు మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దు అన్ని సైజెస్ రెడీగా ఉన్నాయి ఎం కాడ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా ఫాస్ట్ ఫాస్ట్గా ఉండండి ఎందుకంటే ప్యూర్ కాటన్ దొరకడమే చాలా చాలా కష్టంగా ఉంది మీకు ఇగో చూడండి ప్యాంట్ ఇది ప్యాంట్ ఇక్కడ టూ సైడ్ ఎలాస్టిక్తో సైజు కూడా ఫుల్ కంఫర్ట్ సైజ్ అండి చూసారా మీకు ఫుల్ కంఫర్ట్ సైజ్ వస్తుంది అసలు ప్యాంట్ సరిపోదనే మాటే ఉండదండి ఎందుకంటే అన్నీ చూసి తీసుకొచ్చాం మనం మంచి క్లాత్ ఇచ్చేసాం మీకు ఇదిగో చూడండి చున్నీ చూడండి ఇలా హెవీ చున్నీ వస్తుంది మీకు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే వస్తుంది ఇదిగో చూడండి చున్నీ ఎలా ఉంది మీకు సూపర్గా వస్తుంది చున్నీ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి చాలా చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే లైట్ కలర్ అండి బేబీ పింక్ కలర్లో ఇందాక అన్ని డ్రెస్సులకి ఇలా వర్క్ వచ్చింది కానీ డార్క్ కలర్స్ మీద మీకు కనిపించలేదు ఇది లైట్ కలర్ టాప్ కాబట్టి మీకు కనిపిస్తుంది చూడండి ఇలా ప్రతి టాప్కి వస్తుంది మీకు ఇప్పుడు చూపించిన ప్రతి టాప్కి ఇలా మీకు మగ్గం వర్క్తో వస్తుంది జస్ట్ హ్యాండ్ మేకింగ్ వర్క్తో వస్తుంది ఇదిగో చూడండి, త్రీ ఫోర్త్ హ్యాండ్స్, మంచి కంఫర్ట్ సైజ్. లూజ్ కూడా చూడండి ఎంత బాగుందో మీకు, సూపర్గా ఉంటుంది. ఫార్టీ ఫోర్ చెస్ట్ లెంత్ వస్తుంది. డబుల్ ఎక్స్ఎల్ అంటే మీకు ఫార్టీ ఫోర్ చెస్ట్ లెంత్ వస్తుంది మీకు. ఇక ప్యాంటు చున్నీ చూద్దాం మీకు. ఇదిగో చూడండి చున్నీ ఎంత బాగుందో. ప్యూర్ ఒరిజినల్ కాటన్ కావాలి అనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి, అంత బాగుంది క్వాలిటీ వచ్చేసి మీకు. చిన్న ఎక్కడ కింద జెరీ లేస్ కానీ అలాంటివి రాకుండా మంచి క్లాసీ లుక్తో, మంచి క్వాలిటీ, మంచి బ్రాండెడ్ క్వాలిటీతో మీకు మంచి జెరీ లేస్తో కాకుండా అలాంటివి కాకుండా ఫుల్ బాడీగా బాగా వస్తుంది మీకు. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చున్నీ కూడా చూసారా మీకు డిజిటల్ ప్రింట్తో మీకు ఎంత బాగుందో చున్నీ మీకు. కేవలం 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 ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. షిప్పింగ్ ఛార్జెస్ మీకు ఇంక్లూడింగ్ దాంట్లోనే కలిపి వచ్చేస్తే మీరు షిప్పింగ్ చే పే చేయాల్సిన పని లేదు. ఇదిగోండి సైడ్ కావాలంటే లూజు టైట్ కోసం థ్రెడ్స్ ఇస్తాడు. ప్యాంట్ కూడా మీకు ప్రింటెడ్ ప్యాంట్ వస్తుంది, ప్లెయిన్ ప్యాంట్ కాకుండా ప్రింటెడ్ ప్యాంట్ వస్తుంది మీకు. టూ సైడ్ ఎలాస్టిక్తో వస్తుంది మీకు. చూసారా ఎలాస్టిక్ ఎలా ఉందో. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి, చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీగా ఉంటుంది. ఉన్న వాటిలోనే టాప్ మోస్ట్ డిజైన్ అండి ఇది మీకు. చూడండి ఇలా మీకు వైనెక్ మోడల్ చూసారు కదా, మీకు వైనెక్ మోడల్ ఎలా ఉందో. మీకు ఇందా నుంచి బ్రాండ్ చూపలే, ప్రతి దాని మీద బ్రాండ్ అండి. జేఎండి బ్రాండ్ వస్తుంది మీకు. బ్రాండ్ కూడా చూపిస్తున్నాను, సూపర్ బ్రాండ్ ఇది. ఈ కంపెనీ కూడా మనకి షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇచ్చాడు. ప్రైస్ చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాడు, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు. ఇగో నెక్ చూడండి, ఇంత హెవీ డిజైనర్ నెక్ వస్తుంది మీకు. M to double X L, M L X L double X L. Pant quality కూడా సూపర్గా ఉంది చూడండి మీకు. టూ సైడ్ ఎలాస్టిక్తో వస్తుంది మీకు. వన్ సైడ్ ఎలాస్టిక్ కాదండి, టూ సైడ్ ఎలాస్టిక్తో వస్తుంది మీకు. ఫుల్ గ్యారంటీ కాటన్ అండి, ఒరిజినల్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఇది. ఇదిగోండి మీకు చున్నీ చూడండి, మీకు చున్నీ ఎలా ఉందో సూపర్గా ఉంది. చున్నీ వచ్చేసి మీకు డిఫరెంట్ డిఫరెంట్ చున్నీ చూసారా కదా, మీకు ఎంత బాగుందో చున్నీ. ఇదిగోండి మీకు నెక్ కనిపిస్తూ ఉంటుంది, డిజైన్ కనిపిస్తూ ఉంటుంది మీకు. చాలా బాగుంది డిజైన్ మీకు. ఇదిగో చూసారా కదా మీకు డిజైన్. ఇదిగో చూడండి ఎంత బాగుందో మీకు. కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు అద్రిపోయే కాటన్ డ్రెస్సెస్ అండి. ప్యూర్ ఒరిజినల్ కాటన్ ఇది. ఒరిజినల్ ఒరిజినల్ అని చెప్తున్నానంటే కంపెనీది, మంచి కంపెనీది వస్తుంది. నువ్వు చూసారా కదా నెక్ ఎంత ఎలా ఉందో మీకు. ఈ నెక్ దగ్గర నుంచి ఇంత ఫుల్ వర్క్ వస్తుంది. M to double X L size, M L X L double X L నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి మీకు. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఇగో నెక్ హ్యాండ్స్ కూడా మీకు ఫుల్ వర్క్ ఇచ్చేట్లా బాగుంది. వర్క్ కూడా మీకు మంచి వర్క్తో వస్తుంది. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఎవరు మిస్ చేసుకోవద్దండి. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఫ్రీ.